హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ మనం సెట్ దోశలు వేసుకుందాం. ఇగో గిట్ల వేసుకున్నారనుకో సూపర్ ఉంటాయి సెట్ దోశ, సూపర్గా వస్తుంది స్పాంజీ స్పాంజీగా. ఫస్ట్ మినపప్పును మనం రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి అవి రెండు గ్లాసులు, ఇవి రెండు గ్లాసులు నానబెట్టుకోవాలి. తర్వాత కొంచెం మెంతులు మెంతులు కూడా నానబెట్టుకోవాలి. అట్నే పచ్చి అటుకులు ఉంటాయి కదా, దొడ్డు అటుకులు, అవి కూడా కొంచెం నానబెట్టుకోవాలి. చూస్తుర్రు కదా, ఇట్లా అన్నీ నానాలి, మంచిగా మూడు నాలుగు గంటలు నానాలి. తర్వాత ఇవన్నీ మిక్సీ దాంట్లో వేసేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. చూస్తుర్రు కదా, ఇట్లా మిక్సీ పట్టేసుకుంటే మనకి ఇట్లా స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది పిండి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించినట్టు పిండి ఇట్లా పట్టుకోవాలి. మంచిగా గ్రైండ్ చేసి పట్టేసుకున్నాక మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. చూస్తుర్రు కదా, ఇట్లా తీసేసుకొని దీన్ని మనం ఏం చేయాలంటే కొంచెం ఒకసారి రౌండ్గా ఇట్లా తిప్పాలి. తిప్పితే ఏంటంటే బబుల్స్ ఫామ్ అయ్యి మనకు మంచిగా పులవడానికి మంచిగా అవుతుంది అన్నట్టు. చూస్తుర్రు కదా, అక్కడక్కడ బబుల్స్ లాగా ఫామ్ అవుతున్నాయి కదా. ఇట్లా ఫామ్ అయినాక ఏం చేయాలి, అది కదపకుండా దాని మీద ఒక మూత పెట్టేసుకోవాలి గట్టిగా. మూత పెట్టేసుకొని పొద్దున మనం తీసి చూస్తే చూడుర్రి, సూపర్గా పులిసింది కదా పిండి మాత్రం సూపర్గా పులిసింది. చూస్తున్నారు, ఇంకా గరిటె పెట్టి చూస్తాను చూడండి, మంచిగా పులిసింది, సాఫ్ట్గా స్మూత్గా ఉంది. ఇట్లా మనం చేసుకున్నాం అనుకో చలికాలం కూడా కూడా మంచిగా ఫర్మెంటేషన్ అనేది మంచిగా జరుగుతుంది. చూస్తారు కదా, పిండి ఇట్లా అయినాక మనం ఏం చేసుకోవాలి, పిండిని మొత్తం ఒకసారి మొత్తం తిప్పాలి. బబుల్స్ మాత్రం డిస్టర్బ్ చేయొద్దు, అవి మొత్తం ఇట్లా ఉండాలి. మంచిగా కొంచెం లైట్గా కొంచెం పుల్లగా స్మెల్ కూడా వస్తుంది. అట్లా వచ్చినప్పుడే మనకు పులిసిందని తెలుస్తుంది. చూస్తారు కదా, పిండి ఇట్లా ఉన్నప్పుడు ఏం చేయాలంటే అందులో కొంచెం షుగరు, అట్లనే బాగా కాదు కొంచెమే వేసుకోవాలి. అట్లనే కొంచెం సాల్ట్, సాల్ట్ రుచికి తగ్గట్టు వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు వేస్తున్నా. ఈ సాల్ట్ వేసేసి అది మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మంచిగా మిక్స్ అయిపోయి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. బాగా కాదు కొంచెం వాటర్ వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం పిండి సుగా ఇట్లా మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా నార్మల్గా కలుపుకోవాలి. తర్వాత పెనం పెట్టుకోవాలి. మనం చూస్తారు కదా, ఇట్లా బబుల్స్ లెక్క ఫామ్ అవుతాయి. ఆ బబుల్స్ని డిస్టర్బ్ చేయకుండా మనం పెనం పెట్టుకొని సెట్ దోశను మంచిగా ఒక గరిట ఒక గంట పిండిని తీసుకొని మంచిగా ఇట్లా ఒక్కటేసారి పోసేసి కొంచెం ఇట్లా కదిలినట్టు చేయాలి. చూస్తారా, కొంచెమే కదలపాలి, మొత్తం పెనం నిండా చేయొద్దు. సెట్ దోశ ఇట్లా చేసుకుంటేనే సాఫ్ట్గా స్పంజీ లాగా వస్తుంది. మన హోటల్లో ఎట్లా చేస్తారో అట్లనే వస్తుంది. చూస్తారు కదా, ఇట్లా చూస్తున్నప్పుడు మనకు హీట్ అయిన కొద్దీ బబుల్స్ ఇట్లా ఫామ్ అవుతాయి. బబుల్స్ మొత్తం ఇట్లా మొత్తం ఆ దోశకు మొత్తం బబుల్స్ ఫామ్ కావాలి. అట్లా ఫామ్ అయినప్పుడే మనకు పిండి కూడా పర్ఫెక్ట్గా వచ్చింది అని తెలుస్తుంది. చూస్తారు కదా, బబుల్స్ అనేది ఇట్లా బుడగల్లాగా భలే వస్తున్నాయి కదా. ఇట్లా రంధ్రాలు రంధ్రాలు వస్తే మనకు దోశ అనేది ఎంత స్మూత్గా స్పాంజీగా వస్తుంది. పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు, స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్గా నోట్లో వేస్తే కరిగిపోయేలాగా ఉంటుంది అన్నట్టు. చూస్తారు కదా, ఇట్లా బబుల్స్ ఫామ్ అయినాక మనం కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఒక రెండు మూడు చుక్కలంత ఆయిల్ చుట్టూ వేసుకోవాలి. కొంచెం మధ్యలో కూడా కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా కాలడానికి మంచిగా స్మూత్గా బ్రౌ మన గోల్డ్ కలర్లో వచ్చేటట్టు కాల్చుకోవాలి. చూస్తారు కదా, ఇది తీసేసాక మనం ఒక్కసారి మొత్తం గరిటె మన దాన్ని చెంచాతోని మొత్తం ఒకసారి ఇట్లా అనేసుకొని ఈ మనం మర్రేసుకోవాలన్నట్టు. ఒకసారి మర్రేసినాం అనుకో ఇట్లా చూస్తారు కదా, సూపర్గా అనిపిస్తుంది కదా. ఇట్లా సెట్ దోశ అనేది ఇలా వేసుకున్నాం అనుకో సూపర్ వస్తుంది. చూస్తే గోల్డ్ కలర్లో మస్తు కాలింది కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది అన్నట్టు. మళ్ళీ ఇటు తిప్పుకోవాలి ఒకసారి, వెనకకు ముందుకు కొంచెం కొంచెం కాల్చుకోవాలి. చూస్తారు కదా స్పాంజిగా ఉంది, ఇట్లా ముడతనే ఇచ్చకపోతుంది అన్నట్టు వచ్చింది. దీన్ని పల్లి చట్నీతో పెట్టుకొని తిన్నామనుకో అద్దరిపోతుంది. చూడుర్రి ఇందులో అన్నీ వేసి చూసిపిస్తున్నాను. పల్లి చట్నీతో తిన్నామనుకో అద్దరిపోద్ది. చూస్తారు కదా ఇట్లా రంధ్రాలు రంధ్రాల స్పాంజిగా వచ్చింది దోశ. చూడుర్రి ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉందో చూపిస్తున్నాను కదా. ఇట్లా చేసుకోర్రి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.